అధికారులు కనకాపూర్ గ్రామం వైపు ఒక్కసారి చూడరు. పన్ను వసూలు చేశారు, వీధి దీపాలు పెట్టలేదు. నిండు నిర్లక్ష్యంలో కనకాపూర్ గ్రామ పంచాయతీ. కనకాపూర్లో నర్సరీని చూస్తే నవ్వొస్తుంది. స్పెషల్ ఆఫీసర్ జాడలేని పరిస్థితి వచ్చేది ఎప్పుడు? పనులను పర్యవేక్షించేది ఎప్పుడు? జాడలేని పంచాయతీ కార్యదర్శి ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో తెలియదు.
Welcome to TPN Telugu 24 news channel. Nirmal జిల్లా లోకేశ్వరం మండలంలోని కనకాపూర్ గ్రామంలో పన్నులు వసూలు చేస్తున్నారు. కానీ సరైన సమయానికి నీళ్లు, వీధి దీపాలు, చెత్త సేకరణ, డ్రైనేజీ శుభ్రపరచడం లేక కంపు కొడుతున్న వీధులు సరైన సమయానికి నిర్వహించడం లేదు. ఇల్లు శుభ్రపరచుకొని వ్యక్తి గ్రామాన్ని ఏం శుభ్రపరుస్తారు?
గ్రామ పంచాయతీ ముందు ఇంకుడు గుంత నిర్మించడానికి తెచ్చిన మెటీరియల్ గత 6 నెలలుగా అలాగే ఉంది. కానీ ఇంకుడు గుంత నిర్మించలేదు. వీధి దీపాలు, పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. 3 రోజులకొకసారి చెత్త సేకరిస్తే రోగాల బారిన పడే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి మా గ్రామంలో సమస్యలను తీర్చేలా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.